మహోన్నతమైనటువంటి తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన విలువైన నామాన్ని బట్టి మీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రసంగి గ్రంథంలో నుండి కొన్ని మాటలు మేము ఆలోచన చేయడానికి సన్నద్ధమవుతున్న ఈ తరుణంలో ఆలోచనను, ఆత్మీయ జ్ఞానమును, మా జీవితాలకు ఉపయోగపడే మాటలను మీరు మాకు బోధించి, మీరు మాకు వివరించి, మీరు మమ్మలను సరిదిద్ది నీ కృపా బాహుళ్యము ద్వారా మా జీవితాలను కట్టి ఒక్కొక్క మాట ద్వారా ఒక్కొక్క సంగతిని మేము చూడగలిగినట్లుగా, నేర్చుకొనగలిగినట్లుగా సహాయం కలుగు చేస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ దినాన్ని చదవబడినటువంటి వాక్య భాగాన్ని కూడా మీరు ఆలోచనలో జ్ఞాపకం చేసుకొని మేము దాన్ని ధ్యానిస్తూ ఉండగా చక్కటి ఆలోచన, మా ఆత్మీయ జీవితానికి సంబంధించిన చక్కటి మాటలు మా హృదయంలోనికి మేము చేర్చుకున్నట్లుగా, మా జీవితాలు మేము మార్చుకున్నట్లుగా, మా బ్రతుకులు మేము కట్టుకున్నట్లుగా మీరే మాకు సహాయమును కృపను విస్తరింపచేయమని తోడే ఉండమని యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఘనమైనటువంటి దేవదేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు. ఈ దినాన్ని చేరువచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ మనసారా హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. పేరు పేరు చెప్పున కొంచెం గట్టిగా, అందరూ సమానంగా. చాలా సంతోషం. క్రమం తప్పకుండా ఈ యొక్క ఉదయకాల ధ్యాన కూడికలకు వస్తున్న మీ అందరినీ బట్టి దేవుని నామాన్ని స్తుతిస్తూ ప్రసంగి గ్రంథములోని ప్రసంగాలు అనే టై టైటిల్ పెట్టుకొని మనం అనేక వచనాలు ఆలోచించడానికి దేవుడు సహాయం చేస్తున్నందుకు దేవుని నేను స్తుతిస్తూ ఉన్నాను. ఈ దినాన్ని కూడా ఒక విలువైనటువంటి వచనాన్ని ప్రసంగి గ్రంథంలో నుండి మళ్ళీ మనం చూస్తూ ఉన్నాం. గ్రంథాన్ని తెరిచి మరొకసారి ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము ఎనిమిదో వచనంలో, గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కరుచును.
కంచె కొట్టువానిని పాము కరుచును.
చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు ప్రసంగి గ్రంథంలో నుంచి మనం చూస్తూ ఉన్నాం. ఆ పైన కూడా నాలుగో వచనం కూడా మనం చదివితే, నాలుగో వచనం, ఏలువాడు నీ మీద కోపబడిన ఎడల
నీ మీద కోపపడు, నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము తొలగిపోకుము.
నీ ఉద్యోగము నుండి నీవు తొలగిపోకుము, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును.
ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేయును. పొరపాటున అధిపతి
చాలు. మనం ఆలోచన చేస్తున్నప్పుడు ప్రసంగి గ్రంథములో మానవ జీవితానికి విలువైనటువంటి సమాచారాన్ని లేక విలువైనటువంటి మాటలు ప్రసంగి గారి ద్వారా అందిస్తూ ఉన్నాడు. ప్రసంగి గారంటే ఎవరండి? ప్రసంగి గారంటే ఎవరు? సొలొమోన్. సొలొమోను జీవితములో జ్ఞానము కలిగిన వాడు, వివేకము కలిగిన వాడు. దేవుని దగ్గర ఎలాగున మనవి చేయాలో, దేవుని మనస్సును ఎలాగ గెలుచుకోవాలో ఎరిగినవాడు. ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి జీవితములో వైరాగ్యములోనికి వచ్చేసాడు. ఇప్పుడు వైరాగ్యములోకి వచ్చాడు. ఎప్పుడు వైరాగ్యం వచ్చింది? అన్నిటినీ పోగొట్టుకున్న తరువాత. కలిగి ఉన్నంతసేపు ఒక స్థానంలో ఉన్నాడు. కలిగి ఉన్న దాన్ని కాపాడుకునే సందర్భంలో మరొక త్రోవలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు అన్నిటినీ పోగొట్టుకున్న స్థానానికి వచ్చిన తరువాత ఏమండి సలహాలు చెప్పడం ప్రారంభించాడు. అర్థమయ్యేలా చెప్పమంటారా? వయసు పెరిగిన తర్వాత ఇతరులకు మనం ఏం చేస్తూ ఉంటాం? సలహాలు చెప్తూ ఉంటాం, ఇలా నడవకూడదు, ఇలా నడవాలని. కాబట్టి ఒక వైరాగ్యపు ఆలోచనతో ఉన్నవాడు, జీవితములో అనుభవించిన వాడు జీవితాన్ని గురించిన కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు ఏ వృత్తి అయితే కలిగి ఉంటావో ఆ వృత్తిని బట్టి నీకు ప్రమాదం ఉంటుంది అని చెప్పడానికి ప్రారంభిస్తున్న మాటలు అవి. మాటలు చదువుదాం చూడండి. గొయ్యి త్రవ్వువాడు దానిలో పడును, కంచె కొట్టువానిని పాము కరుచును, రాళ్ళు దొర్లి దొర్లించువాడు వాటి చేత గాయమునందును, చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకొనును.
దానిలో పడు. కంచె కొట్టువాని పాము కరుచును, రాళ్ళు దొర్లించువాడు వాటి చేత గాయమునందును. చెట్లు నరుకువాడు దాని వలన అపాయము తెచ్చుకొనును. ఇనుప ఆయుధము
చాలండి. అంటే నువ్వు ఏ వృత్తి అయితే చేస్తావో ఆ వృత్తి ద్వారా నీకు ప్రమాదం ఉంది అని చెబుతూ చెబుతూ ఈ దినాన్ని మనం ఆలోచింపచేసే వచనం చెప్తున్నాడు. ఏంటా వచనము? అందరూ చెప్పండి. కంచె కొట్టువానిని, అందరూ చెప్పండి దయచేసి, కంచె కొట్టువానిని పాము కరుచును. ఏంటి కంచె కొట్టడం? ఏంటి పాము గరవడం? అసలు ఈ కంచెని గురించిన సంగతి ఏమిటి? కంచె అంటే అర్థం ఏంటంటే హద్దులకు సంబంధించినది. ఒక స్థలానికి మరొక స్థలానికి మధ్య ఉండేది ఏంటండి? కంచె. అంటే గత కాలానికి వెళ్ళిపోతే హద్దు ఉంచేవారు. అది కంచె కావచ్చు, గోడే కావచ్చు, ఏదైనా దేనికి గుర్తది? కంచె కట్టినా గోడ కట్టినా దేనికి గుర్తది? హద్దుకు గుర్తు. ఆత్మీయ జీవితములో, ఈ ఆత్మీయ ప్రయాణములో దేవాది దేవుడు మనకు కొన్ని హద్దులు పెట్టాడు.
హద్దులు అనేవి చాలా విలువైనవి. ఆత్మీయ జీవితానికి హద్దులు ఎందుకు పెట్టాడంటే, హద్దు ద్వారా హద్దు దాటకుండా మనం ఎలా నడవాలో, మన హద్దుల్లో మనం ఎలా ఉండాలో దైవ గ్రంథంలో మనకు అనేక సత్యాలు మన దేవదేవుడు కళ్ళ ముందు పెట్టారు. ప్రియమైన జనాంగమా, మనసు పెట్టాలి. హద్దులు దాటితే ఏదైనా ప్రమాదమే. మనసు పెట్టండి. ఏమి దాటితే? ఉదాహరణకి బండి మీద వెళుతున్నాడు. బండి మీద వెళుతున్న వాడికి స్పీడోమీటర్ ఉంటుంది. స్పీడోమీటర్ దగ్గర సిగ్నల్ పెడతాడు. గ్రీన్ సిగ్నల్ ఒకటి పెడతాడు, రెడ్ సిగ్నల్ ఒకటి పెడతాడు. వాహనం బండి అయితే స్పీడ్ వెళ్తుంది, వెళుతుందిగానే వెళ్ళడానికి వీలు లేదు. ఏమంటాడు? ఇలాగెళితే నీకు మేలు, అరవైలో వెళ్తావా ఎనభైలో వెళ్తావా నీకు మేలు, వంద కూడా వెళ్తావా నీకు మేలు, వంద దాటావనుకో అని సిగ్నల్ పెట్టాడు. అక్కడ నీకు ఒక సూచన పెట్టాడు. దాని హద్దును మించి దాటేలాడు అనుకోండి, తప్పెవరిది? చేసినోడిదా వెళ్ళేవాడిదా? వెళ్ళేవాడిదే. అలాగే జీవితంలో కూడా కొన్ని సత్యాలకు హద్దులు పెట్టాడు. మన జీవిత ప్రయాణంలో మన ఇంటికి హద్దులు పెట్టాడు, మన బ్రతులకు హద్దు పెట్టాడు. హద్దులు దాటామనుకోండి ప్రమాదాలు కొని తెచ్చుకుంటాం. మనం ఎంతవరకు ఉండాలో మన హద్దు అంతవరకే ఉండాలి. కంచె దేని గుర్తు అంటే భద్రతకు గుర్తు. ఉదాహరణకి మీకు జ్ఞాపకం చేస్తాను, యోబు గ్రంథం మనందరూ బాగా తెలుసు, మనసు పెట్టాలి. ఏ గ్రంథం అండి? యోబు గ్రంథం. యోబు గ్రంథంలో ఒక్కసారి మొదటి అధ్యాయము మొదటి అధ్యాయములో ఏమని మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి. యోబు గ్రంథము మొదటి అధ్యాయము ఎన్నో వచనాన్న?
నీవు అతనికిని
పదవచనం.
నీవు అతనికిని అతని ఇంటి వారికిని
నీవు అతనికిని అతని ఇంటి వారందరికిని
అతనికి కలిగిన సమస్తమునకును
అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ ఏమేశావు?
చుట్టూ కంచె వేసితివి కదా. కంచె వేసి
కంచి వేశావు కదా, కంచి వేశావు కదా. అంటే యోబు యొక్క కుటుంబం భద్రతగా ఉందట, యోబు యొక్క కుటుంబం క్రమంగా ఉందట, యోబు యొక్క కుటుంబం ఆశీర్వాదకరంగా ఉందట. ఎవరు సాక్ష్యం చెప్తున్నారు తెలుసా? విరోధి అయినటువంటి అపవాది. మనసు పెట్టాలి. అపవాది ఏం చెప్తున్నాడు? సాక్ష్యం చెప్తున్నాడు. ఏమని? అయ్యా యోబు సంగతి నీకు తెలుసా? దేవుడు వచ్చి అపవాదితో మాట్లాడుతున్నాడు. ఏమనో తెలుసా? యోబు సంగతి నీకు తెలుసా? అతడు యథార్థవర్తనుడు, అతడు న్యాయవంతుడు, అతడు చెడుతనమును విసర్జించిన వాడు, అతడు యెహోవాయందు భయభక్తులు కలిగిన వాడు.
విసర్జించను. భయభక్తులు భూమి మీద
ఇదిగో అలాంటి వాడు ఎవడూ లేడు అని అంటే అపవాది వచ్చి అంటాడు, అతడు ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి లేడు. మనసు పెట్టాలి, అందరూ చెప్పండి, అతడు ఊరకనే నీ యందు భయభక్తులు కలిగి లేడు. అంటే ఊరకనే న్యాయవంతుడుగా, యథార్థవర్తనుడుగా, చెడుతనాన్ని విసర్జించిన వాడుగా, నీ యందు భయభక్తులు కలిగిన వాడుగా లేడయ్యా. నీవు అతనికి అతని కలిగిన సమస్తానికి చుట్టూ ఏమేశావు? కంచి వేశావు. అంటే యోబు యథార్థంగా నడవడానికి, యోబు న్యాయవంతుడుగా నడవడానికి, యోబు చెడుతనాన్ని విసర్జించుకోవడానికి, యోబు మంచి విధానంలో నడవడానికి గల కారణం ఏంటంటే దేవుడు పెట్టినటువంటి హద్దుల్లో బ్రతికాడు. ఈ మాట మీరు జాగ్రత్త పట్టుకోవాలా. దేవుడు పెట్టిన హద్దుల్లో బ్రతికాడు. హద్దు మీరలేదు, హద్దు దాటలేదు, లోపలే ఉన్నాడు. దేవుడు ఏ హద్దు అయితే ఇచ్చాడో, ఏ ఆలోచన అయితే ఇచ్చాడో, ఎంతవరకు తనకు పరిధి ఇచ్చాడో ఆ పరిధిలోనే బ్రతికాడు. అందుచేత అతడు యథార్థవర్తనుడుగా, న్యాయవంతుడుగా, చెడుతనాన్ని విసర్జించిన వాడుగా, భయభక్తులు కలిగిన వాడుగా, ఇంకా యాకోబు పత్రికలు అంటాడు అతడు సహనము కలిగిన వాడుగా, అతడు కనికరము కలిగిన వాడుగా, అతనికి ఉన్న గుణగణాలు చెప్తున్నాడు. ఎందుకు ఆ మంచి లక్షణాలు అతనికి వచ్చాయంటే మనసు పెట్టాలి. ఎందుకు వచ్చాయి తెలుసా? అతడు హద్దుల్లో నడుస్తున్నాడు. దైవ జనాంగమా, అప్పుడప్పుడు అంటాం కదా, హద్దుదారి హద్దు దాటి మాట్లాడొద్దు. ఏం దాటి? ఇగో నీ హద్దుల్లో నువ్వు ఉంటే చాలా మంచిది. హద్దు దాటి మాట్లాడావా అంటే అర్థం ఏంటి? నీకు మనకు ఒక పరిధి ఉంటుంది, మనకు ఒక హద్దు ఉంటుంది. హద్దు దాటి ప్రయత్నం ప్రయత్నం చేస్తే ప్రమాదంలో పడతాం. ప్రసంగి గారు ఈ మాట చెప్పడానికి ఏం వాడుతున్నాడు తెలుసా అండి? కంచె కొట్టువానిని పాము కరుచును. వినాలి మీరు, అమ్మ వినాలి. ఏంటది? కంచె కొట్టువానిని ఏం కరుచును అంటే హద్దులు దాటావా, దేవుడిచ్చినటువంటి హద్దులు దాటావా, దేవుడిచ్చిన పరిధి దాటావా, దేవుడిచ్చినటువంటి కృపను పోగొట్టుకున్నావా, నువ్వేమవుతావు తెలుసా? పాము నిన్ను కరుస్తుంది అంటాడు. పాము దేని గుర్తు? సాతానికి గుర్తు. పాము దేనికి గుర్తు అండి? సాతానికి గుర్తు. అంటే మన ఆత్మీయ జీవితంలో సాతానుడు మన దగ్గర ప్రవేశించడానికి ఏమి లేదు, వీలు లేదు. వాడు ప్రవేశిస్తున్నాడంటే, వాడు మనలోనికి చొచ్చాడంటే మనం హద్దులు దాటుతున్నామన్నమాట.
మన హద్దులు దాటుతున్నాం. మన ఇంటిలో వాడు ఎవడైతే రాకూడదో వాడు వస్తున్నాడంటే మన హద్దులు దాటుతున్నాం. ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. ఏదేను తోటలో దేవుడు ఆదాము హవ్వను పెట్టిన తరువాత వాళ్లకు హద్దు పెట్టాడు. చుట్టూ ఏమేశాడు? వాళ్ళకి కంచి వేశాడు. కంచి వేయడమే కాదు, కాపలా కూడా పెట్టాడు. ఆదామే కాపలాదారుడు. ఇప్పుడు ఆ కుటుంబం బాగుండాలంటే ఆ హద్దు దాటి ఎవడు కూడా లోనకి, చెప్పాలండి, లోనకి రాకూడదు. ఎవడు లోనికి రాకూడదు. రాకుండా ఉండేటట్లుగా కాపలా ఎవరు కాయాలి? ఆదాము కాయాలి. కానీ విచిత్రం ఏంటంటే ఆదాము కాపలా కాయవలసిన వాడు కాయకుండా ఎవడైతే లోనికి రాకూడదో వాడిని లోనికి రానిచ్చాడు. ఎవరిని రానిచ్చాడు? సర్పమును లోనికి రానిచ్చాడు, అపవాదిని లోనికి రానిచ్చాడు. ఏమైంది అంటే ఇప్పుడు వాళ్ళ ఆత్మీయంగా బ్రతుకుతున్న ఆత్మీయ స్థితిని పడగొట్టాడు. కరిచింది, కాటు వేసింది, అనుబంధాన్ని ప్రేమ బంధాన్ని దూరం చేసింది. వారు కలిసి ఉన్న సంతోషకరమైన ఆ సంతోషాన్ని పాడు చేసింది. దైవజనాంగమా, మన కుటుంబాలలో కూడా భర్తగా, భార్యగా, బిడ్డలుగా, ఆత్మీయులుగా బ్రతుకుతున్నప్పుడు మన హద్దులలో మనం ఉండాలి. హద్దులు దాటకూడదు, హద్దులు దాటకూడదు. ఎవడైనా సరిహద్దు దాటి బయటకు వచ్చాడనుకోండి, యువతల స్థలం కూడా ఊరుకుంటాడా? చెప్పాలి, ఊరుకుంటాడా? ఊరుకోడు కదా, ఊరుకోడు కదా. అంటే ఎంత ప్రమాదకరమైనది. హద్దు దాటితే ఊరుకోడు కదా. ఆత్మీయ జీవితానికి కూడా హద్దులు ఉన్నాయి. ఇంతకు విశేషం చెప్తాను. ఈ మాటలు చెప్పినోడు హద్దులు దాటినోడు చెప్తున్నాడు. జీవితంలో హద్దులు దాటేశాడు, ప్రమాదం కొర తెచ్చుకున్నాడు, తనకి ఇవ్వబడిన హద్దులు మీరు దాటి ప్రవర్తించాడు. ఎంతగా ప్రవర్తించాడో తెలుసా? మీరు రాజుల గ్రంథం చదువుకుంటే అతడట అనేక మంది స్త్రీలను పెండ్లి చేసుకున్నాడంట. గురువుగారికి వెయ్యి మంది భార్యలట. ఎంతమంది? ఒక ఆమెతోనే ఏగుతాం కష్టం ఉన్న రోజుల్లో. మరి వెయ్యి మంది భార్యలు ఎలా ఉన్నాడు మనకు తెలియదు. వెయ్యి మంది భార్యలట. చదువుతారా మాటలు రాజుల గ్రంథంలో? రాజుల గ్రంథం మొదటి గ్రంథం, రాజుల మొదటి గ్రంథంలో అతని గురించి చెబుతూ అతడు ఎంత నైపుణ్యం గలవాడో కూడా జ్ఞాపకం చేశాడు. అతని యొక్క సామర్థ్యాన్ని గురించి చెబుతూ అతడు ఎంతటి గొప్పవాడో కూడా జ్ఞాపకం చేశాడు. దయచేసి ఆ మాట మనం జ్ఞాపకం చేసుకొని ముందుకు వెళదాం. ఏమండి, పదకొండవ అధ్యాయం, పదకొండవ అధ్యాయంలో మొదటి నుంచి చదువుదాం. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సిదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయకూడనిదనియు యెహోవా ఇశ్రాయేలులకు ఏమిచ్చెను?
అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయముల
సెలవిచ్చెను. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి, అంటే దేవుడు కంచె వేశాడు, ఒక హద్దు పెట్టాడు. సొలొమోను నువ్వు ఇలాగే ఉండాలి, నువ్వు ఇలా నడవాలి సొలొమోను, నువ్వు ఇలా జాగ్రత్తగా బ్రతకాలి అని దేవుడు చెప్తే, నువ్వు వీళ్ళతో సహవాసం చేయకూడదు అని దేవుడు చెప్తే అతడు వినకుండానట ఫరో కుమార్తెనుగాక ఇంకా కొంతమంది స్త్రీలను ఏం చేశాడట? మోహించి కామాతృత గలవాడై వారిని ఉంచుకొనుచూ వచ్చెను. అతనికి ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను మూడు వందల మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అయితే అందరు నాతో చెప్పండి, అతని భార్యలు, సౌండ్ పెంచి చెప్పాలి, అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. ఇప్పుడు దేవునితో కొనసాగుతున్నవాడు, జ్ఞానము కలిగిన వాడు అని పేరు తెచ్చుకున్నవాడు, గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నవాడు, దేవుడిచ్చిన హద్దును దాటి, దేవుడిచ్చిన ఆ ఆ యొక్క ఆ కంచెను దాటి తన జీవితాన్ని ఎప్పుడైతే పాడు చేసుకున్నాడో ఇప్పుడు ఏమైంది? ఆ స్త్రీలట దేవుని నుండి అతని హృదయాన్ని తిప్పేశారట. మనసు పెట్టాలి. జా జ్ఞానము కలిగిన వాడు అని పేరు తెచ్చుకున్నవాడు, భూమి మీద ఇంతటి జ్ఞానము గలవాడు లేడు అని పేరు తెచ్చుకున్నవాడు, అతడు ఇచ్చిన ఆ మోహపు లక్షణాన్ని బట్టి దేవుడిచ్చిన హద్దును దాటడం ద్వారా పాపంలో పడిపోయాడు. పాము కరుచును. హద్దు దాటితే ఏం కరుస్తుందట? పాముకు. అపవాది తన హస్తాల్లో తీసుకుంటాడు. అపవాది నచ్చినట్టు నిన్ను ఆడిస్తాడు. దేవుడిచ్చిన హద్దును దాటితే, దేవుడిచ్చిన పరిస్థితిని మనం దాటిపోతే మన జీవితాలను అతలాకుతలం చేస్తాడు. ఇప్పుడు ఏమైంది సొలొమోనికి? వాళ్ళట ఆ స్త్రీలట, మళ్ళీ చదువుదామాట, ఆ స్త్రీలట ఏం చేశారు? అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును, ఏమండి, ఎప్పుడైనప్పుడు? వృద్ధుడైనప్పుడు. అంటే హద్దులు మీరాడుగా, వృద్ధాప్యంలోకి వచ్చాడు. ఏమండి, బలం ఉన్నంతసేపు, ఓపిక ఉన్నంతసేపు నచ్చినట్టు బ్రతికాడు. ఇప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చాడు. ఎవడో ఒకడు మనల్ని నడిపించాలా?
రోజులన్నీ సాఫీగా ఉండేవి కావు. వయసు పెరిగిందనుకో, మనం పెంచిన బిడ్డలే నువ్వు అలా కూర్చో అంటారు, నువ్వు మాట్లాడకంటారు, నీ వల్ల కాదు అంటారు, నీకేం తెలుసు అంటారు, నువ్వేం పెంచావంటారు కదండి. మా ఎవరు ఎవరల్లో మనం పెంచిన పిల్లలే. ఇప్పుడు నీ స్థాయి పెరిగింది, అందుకే నీకు దీపం ఉండగానే ఇల్లు ఏం చేయాలా? చక్కబెట్టుకోవాలా, చక్కబెట్టుకోవాలా. కొన్నిసార్లు మన పరిధులు కూడా మనం దాటకూడదు. కొన్నిసార్లు మన మాటలు కూడా జాగ్రత్తగా ఉండాలా. చూడండి, పరిస్థితులు తారుమారైపోయాయి. సొలొమోను జీవితం ఎంత అద్భుతమైన జీవితం, ఎంత ఘనమైన జీవితం. జ్ఞానం కలిగిన వాడు లేడు అన్నారు. సొలొమోను చూచి గొప్పోడు అన్నాడు. ఎంత ఆధిక్యత కలిగిన వాడంటే దేవుని మందిరమే కట్టినవాడు. అంత గొప్పవాడు హద్దులు దాటడాన్ని బట్టి ఏమయ్యాడు అంటే కంచె కుట్టుకున్నాడు. ఆ పాము కరిచింది. ఎలాగునా ఎలా కరిచింది అంటే అతని ఆత్మీయ స్థితిని పడగొట్టేసింది, అతను బ్రతుకును పడగొట్టింది, అతని జీవితాన్ని మార్చేసింది. ఈ దినాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను, మనము దేవుడిచ్చిన హద్దుల్లోనే బ్రతకాలా. నీ హద్దులు నువ్వు కాపాడుకోవాలా. నీ ఇంటిలో ఉదయమైన ప్రార్థన, ఏమండి, అనుక్షణము దేవుని జ్ఞాపకాలు, దేవుని గూర్చిన మాటలు నీ ఇంటిలో ఉంటే నీకు భద్రత ఉంటుంది. పనికిరాని మాటలు, పనికిరాని వ్యర్థమైన వాటిని చూడడం, వ్యర్థమైన వాటి కొరకు ఆశలు పడడం, వ్యర్థమైన వాటి కొరకు పరితపించటం. ఈ మధ్య ఒక వైరల్ అవుతున్న వీడియో అంటే తెలుసా? ఒక ఆడ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా కాదు, పెద్ద ఆవిడే, ఏమండి, ఈ సెల్ ఫోన్లు పెట్టి తీస్తారు కదా, ఏమంటారు దాన్ని, అదే డ్యాన్స్ వేస్తున్నట్టు రీల్స్ అయ్యో, అలా చేయడానికి పాపం రోడ్డు మీదకి వచ్చి ఏ ఆ ఫోన్తో చేసుకోబోతుంది. అటు మీద బండి మీద వెళ్తున్నవాడు మెడలో ఉన్నటువంటి ఎంతలో తాడు వేసుకుంది ఆవిడ. ఆ తాడును లాగుతుంటే అది తెగక ఆమె కింద పడిపోతుంటే బండి మీద వాడు లాగేశాడు, మొత్తాన్ని కింద దొర్లేసింది, తాడు పోయింది, మనిషి ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళిపోయింది. చూసారా, రోడ్డు మీద వెళ్తుంటే ఎవరు లేరనుకొని మంచి టీవీగా డ్యాన్స్లో ఉన్న మనిషిని తాడిట్లాగేశాడు. ఓ ప్రమాదం. ఈ మాట గుర్తుపెట్టుకోండి. హద్దు, హద్దు వద్దు. మనం ఎంతవరకు ఉండాలో మన పరిధి చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. బండి మీద నిన్న మొన్న నేను సీతానగరం వెళ్తున్నాను, అటువైపు నుంచి వచ్చేస్తున్నారు ముగ్గురు కుర్రాళ్ళు. యమహా బండి, పాత బండిని బాగా కొత్త మోడల్గా చేయించేసుకున్నారు, స్పీడ్గా వచ్చేస్తున్నారు. అటు స్పీడ్గా సిమెంట్ రోడ్డు అది కొత్తగా వేస్తున్నారు కదా, మేము వెళ్తున్నాం, ఈడు మాకు రాంగ్ రూట్లోకి వచ్చేస్తున్నాడు, తిన్నగా మా వైపుకి వచ్చేస్తున్నాడు. ఆడు మమ్మల్ని తప్పించబోయి బ్రేక్ కొడితే మీరు నమ్మండి మొత్తం ముగ్గురు పోయారేమో అనుకున్నాం. ఎందుకంటే ఆ బండి ఇలా ఎలా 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 దొర్లుకుంటూ చివరికి తిన్నంగేలు గడ్డి మేట్లో పడింది కాబట్టి వాళ్ళు బతికారు. కానీ చూసారా, హద్దులు దాటితే ప్రమాదాలు ఉంటాయి. పాము కరవడం అంటే అర్థం ఏంటంటే ప్రమాదాల్లో పడిపోతావు, నువ్వు హద్దు దాటకూడదు. అందుకే దేవుడు మనకి ఎంతవరకు మేరిస్తాడో అంతవరకు అనుభవించు, ఎక్కువ మించి వెళ్ళకూడదు, ఎక్కువ మించి వెళ్ళకూడదు. హద్దు దాటితే అపాయాల్లో పడిపోతావు, హద్దులు దాటితే ప్రమాదాలు కొని తెచ్చుకుంటావు, హద్దులు దాటితే నీ జీవితమే పతనం చేసుకుంటావు. మళ్ళా నేను చెప్తున్నాను, అది దేవుని తప్ప మన తప్ప చెప్పాలి? మనదే తప్పు. దాటింది ఎవరో మనమే, ప్రమాదాలు తెచ్చుకుంది ఎవరో మనమే. కాబట్టి ప్రమాదాలు రాకుండా ఉండాలంటే మన హద్దుల్లో మనము నడవాలి. అదే కదా దేవుడు చెప్పాడు, నా కుమారుడా నా ఉపదేశాన్ని విను, నా ఆజ్ఞలు జాగ్రత్తగా పట్టుకో, నా నా మాటలు నీ హృదయంలో దాచుకో, నువ్వు వీటి ప్రకారం నడు, అప్పుడు ఎలా ఉంటావో తెలుసా? భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉంటావు, మంచివాడు అనిపించుకుంటావు. అంటే దేవుని హద్దుల్లో మనం బ్రతికితే దీవెనకరంగా బ్రతుకుతాం. హద్దులు దాటామా ప్రమాదాల్లో పడిపోతాం. నన్ను క్షమించండి, ఈరోజు హద్దులు దాటుతున్నాము కాబట్టి మన బిడ్డలు మన చెప్పు చేతుల్లో లేరు. హద్దులు దాటుతున్నాం కాబట్టి భార్య మాట భర్త వినడం లేదు. హద్దులు దాటుతున్నాం కాబట్టి భర్త మాట భార్య వినడం లేదు, భార్య మాట భర్త వినడం లేదు. హద్దులు దాటుతున్నాము కాబట్టి మన బిడ్డలు మన దగ్గర మన మాట వినడం లేదు. హద్దులు దాటుతున్నారు కాబట్టి బిడ్డలు తల్లిదండ్రులకు లోబడడం లేదు. అంటే అర్థమైందా? కంచెను మనమే కొట్టుకుంటున్నాం, మనకి ఇవ్వబడిన భద్రతను మనమే కొట్టుకుంటున్నాం, మనకున్న భద్రతను మనమే పోగొట్టుకుంటున్నాం. ఆత్మీయంగా నువ్వు బలపడాలంటే నీ హద్దుల్లో నువ్వు ఉండాలి, నా హద్దుల్లో నేను చెప్పండి చెప్పండి ఉండాలి. హద్దులు దాటకూడదు, మనం హద్దులు దాటకూడదు. మేరకు మించి మేరకు మించి అతిశయించకూడదు. అందుకే ఈ ఉదయకాల సమయంలో ఏమని మనవి చేయాలో తెలుసా? దేవా, నీ భద్రతలో నన్నుంచు, నీ హద్దులు దాటకుండా నీ వాక్యపు కట్టడలలో నేను బ్రతకడం నాకు నేర్పించు. నేను ఎలా బ్రతకాలో నేర్పించు, నేను ఎలా ఉండాలో నేర్పించు. ఒకవేళ హద్దులు దాటుతున్నానేమో, హద్దు దాటి హద్దులు దాటి మాట్లాడుతున్నానేమో, అతిగా మాట్లాడుతున్నానేమో. తలలు వంచండి, కళ్ళు మూసుకుందాం. తలలు వంచండి. కనుడా మహోన్నతుడా, మీ శ్రేష్టమైన ఘనమైన విలువైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా జీవిత కాలములో నాయన ఎన్నో సత్యాలు మేము నేర్చుకోవడానికి ప్రసంగి గ్రంథములో నుంచి కొన్ని మాటలు మీరు మాకు నేర్పిస్తూ ఉన్నారు. వాటిని ధ్యానించడానికి మీ సహాయం మా పట్ల ఉంచండి. అయ్యా, కొద్ది నిమిషాలు కొన్ని మాటలు విన్నాము. కంచె కొట్టు వానిని పాము కరుచునని. కంచె అనగా హద్దులు అని, కంచె అనగా భద్రత అని, కంచె అనగా నాయన మేము ఎంతవరకు ఉండాలో, మేము ఏ హద్దుల్లో నడవాలో నేర్పించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి మార్గముతో కూడిన హద్దని. ఆ విషయాలలో ఒకవేళ పొరపాటున మేము దాటి ప్రయాణం చేస్తే, మా హద్దులు మేము మీరితే ప్రమాదాలు మా చుట్టూ ఉన్నాయని నేర్పించారు. గొప్ప దేవుడవు నాయన, మా కుటుంబాలు మేము కాపాడుకోవడానికి ఇదిగో సొలొమోను హద్దులు దాటాడు, ఆత్మీయతను కోల్పోయాడు, అనురాగాన్ని కోల్పోయాడు, కామాతురత కలిగిన వాడని పేరు తెచ్చుకున్నాడు, మోహముతో బ్రతుకుతున్నాడని పేరు తెచ్చుకున్నాడు. వృద్ధాప్యమందు ఆ స్త్రీలు నీ తట్టు నుండి అతన్ని వేరు చేసినట్లుగా మా కళ్ళ ముందు పెట్టారు. మా జీవితాల్లో మేము హద్దుల్లో ఉంటే యోసేపు మా కళ్ళ ముందు కనబడతాడు. యోసేపుకు నాయన చుట్టూ హద్దులు మీరే సందర్భాలు ఎదురవుతున్నా, తన మీదకి పాపపు ఆశలు ప్రేరేపణ కలిగిస్తున్నా ఏమాత్రము బెదరక, ఏమాత్రము చెదరక, ఏమాత్రము కూడా తనకున్నటువంటి నాయన హద్దును దాటక ఎలాగైతే తన పవిత్రతను కాపాడుకున్నాడో యోసేపులా మేము కూడా మా హద్దుల్లో బ్రతకడానికి సహాయం చేయండి. మా జీవితాలు నిలబెట్టుకోవడానికి సహాయం చేయండి. మా కుటుంబాలను, భర్తను భార్య, భార్యను భర్త, ఇరువురు కలిసి బిడ్డలను బిడ్డలు ఇరువురిని కాపాడుకుంటూ భద్రపరుచుకుంటూ కుటుంబాలు నిలబెట్టుకుంటూ యోగ్యమైన స్థితిలోనికి కొనసాగే భాగ్యము, యోగ్యత, ధన్యత కలిగించమని ప్రార్థిస్తున్నాను. మహాదేవుడవు నాయన, మహనీయుడవు నాయన, నీ కృపా వాక్యంలో మీరే భద్రపరిచి మీరు దయచేయమని, సహాయమును కురిపించుమని, ఆశీర్వాదకరముగా నడిపించుమని, నీ కావలిలో ఉంచుమని ప్రార్థిస్తున్నాను.
నమ్మకమైన దేవుడవు, కృప చూపే దేవుడవు. క్రమము తప్పకుండా మీ సన్నిధిలోనికి సేవకుని మాట ప్రకారము మేము రావాలి, వెళ్ళాలి అనే కృతనిశ్చయముతో నీ సన్నిధికి వస్తున్న నా ప్రియమైన సహోదరి సహోదరులను మీరు దీవించుమని, ఆశీర్వదించుమని, కృప చూపించుమని, ఉన్నతమైన కార్యాలతో నడిపించుమని ప్రార్థిస్తూ నీ సహాయము చేత మమ్మలను దీవించగల మీ సన్నిధిలో జ్ఞప్తులు తీసుకొస్తూ యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైనటువంటి నామములో మికిలి వినయముతో వేడుకొని ప్రార్థన చేయుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.